తమిళ రాజకీయాల్లో హిందీ నిప్పులు పోస్తుంది. త్రిభాషా విద్యా విధానాన్ని తమిళనాడు వ్యతిరేకిస్తోంది. ఇంగ్లీష్ ఓకే కానీ హిందీ మాత్రం మా మీద రుద్దవద్దని హెచ్చరికలు జారీ చేస్తోంది. సీఎం స్టాలిన్ ప్రత్యేకంగా ఈ అంశంపై ఉద్యమం ప్రారంభించారు. గెటౌట్ హిందీ అనే డీఎంకే స్ట్రాటజీని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనికి పోటీగా బీజేపీ గెటౌట్ స్టాలిన్ పేరుతో ట్విట్టర్ను ట్రెండ్ చేసింది. ప్రధాని మోదీ కూడా ఈ అంశంపై పరోక్షంగా స్పందించారు. మాతృభాషల మధ్య శత్రుత్వం సృష్టించవద్దని విజ్ఞప్తి చేశారు. హిందీ వ్యతిరేకత అనేది తమిళనాడులో ఎప్పటి నుంచో ఉంది. తమపై హిందీ రుద్దితే తమ మాతృభాషకు సమస్యలు వస్తాయని, ఉత్తరాధీకరణ చేయడానికి ప్రత్యామ్నాయమని దశాబ్దాలుగా అక్కడ పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ప్రజలు తమిళంలో ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉంటారు. అయితే దాన్ని హిందీ వ్యతిరేకంగా మార్చడంలో అక్కడ రాజకీయ పార్టీలు ఓ విధానంగా పెట్టుకున్నాయి. ఫలితంగా హిందీ అనేది తమిళనాడులో ఓ వివాదాస్పద రాజకీయ అంశంగా మారింది. హిందీపై వ్యతిరేకతను చూపించడానికి తమిళనాడు పార్టీలు భాషను ఆయుధంగా ఎంచుకుంటున్నాయి. దీనివల్ల హిందీపై విద్వేషం పెరుగుతోంది. హిందీ మాట్లాడే వారి పట్ల వ్యతిరేకతను చూపించేవారు తమిళనాడులో పెరుగుతున్నారు. హిందీ మాట్లాడేవారు ఉంటే తమ రాష్ట్రంలో ఉత్తరాది జాతీయ పార్టీల పెత్తనం చేస్తాయని ప్రజలకు నూరిపోస్తున్నారు. ఈ సందర్భంగా దొరికినప్పుడల్లా దాన్ని రాజకీయం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ అంశం తమిళనాడు రాజకీయాల్లో నిప్పులు చెలరేగుతోంది. కేంద్రం కొత్తగా తీసుకొచ్చిన విద్యా విధానంలో మాతృభాషను నిర్లక్ష్యం చేశామని చెప్పలేదు. మాతృభాషలోనే ప్రాథమికంగా చదువు చెబితే పిల్లల మానసిక వికాసం వస్తుందని చెప్పింది. అయితే హిందీ, ఇంగ్లీష్ కూడా సబ్జెక్టులుగా పెట్టింది. దేశవ్యాప్తంగా ఎక్కడా ఈ అంశంపై వ్యతిరేకత లేదు. తమిళనాడులో మాత్రం తాము హిందీ నేర్చుకునేదే లేదని రాజకీయ పార్టీలు రాజకీయం చేస్తున్నాయి. హిందీ నేర్చుకోవడం వల్ల తమిళ భాషకు ఎలాంటి నష్టం జరగదని నిపుణులు చెబుతున్నా అక్కడ రాజకీయ పార్టీలు మాత్రం మంటలను రాజేస్తూ పోతున్నాయి. మరి ఈ సంఘటనపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి.